హలో అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. ఈ వ్లాగ్ ఎప్పటిది అంటే ఆ మధ్య ఫుల్గా వర్షాలు పడ్డాయి గుర్తున్నాయా, అప్పటిది ఈ వ్లాగ్. అయితే ఆ రోజు ఏం జరిగిందంటే అప్పటికే మేము డిన్నర్ కూడా చేసేసాము. అయితే లీలా గారు అన్నారు కదా, మీ అందరికీ మంచి మిల్క్ షేక్ ఇప్పిస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా చెప్పింది తడవుగా చక్కగా అందరం కూడా కార్లో స్టార్ట్ అయిపోయాం. కానీ ఆ వర్షానికి ఆ క్లైమేట్కి మాకైతే ఏదైనా కూల్ కూల్గా కాకుండా కొంచెం వేడివేడిగా తినాలనిపించింది. అయితే అప్పటికే డిన్నర్ చేసేసాం కాబట్టి ఏదైనా లైట్గా తిందామని చెప్పేసి రాయల్ గ్రాండ్కి అయితే వెళ్ళిపోయాము.
ఈ రాయల్ గ్రాండ్ హోటల్ ఒకప్పుడు ఇలా ఉండేది కాదండి. మొత్తం సెట్టింగ్స్ అన్నీ కూడా మార్చేశారు. ఎందుకో కానీ ఈ హోటల్కి ఎప్పుడు వెళ్ళినా కానీ ఎప్పుడు ఏదో ఒక మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటారండి. ఎందుకో తెలియదు. ఒకవేళ వాస్తు ప్రాబ్లమ్స్ ఏదైనా అనుకుంటా నాకు తెలిసి. మీరు నా ప్రీవియస్ వీడియోస్లో చూసుంటే కనుక మీకు అర్థమవుతుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తయారు చేస్తారు ఈ సెట్టింగ్స్ అంతా కూడా. కానీ ఇక్కడ మెచ్చుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఏది మారినా ఎన్ని మారినా సరే ఇక్కడ ఫుడ్లో క్వాలిటీ అయితే అస్సలు మారలేదు. అదే క్వాలిటీ ఫస్ట్ నుంచి కూడా. అందుకని చెప్పేసి మేము మ్యాక్సిమం ఇక్కడికే వెళ్తూ ఉంటాం.
ఇటురండి.
కింద చూసారు కదా, ఇదివరకు కింద అంతా కూడా ఓపెన్గా ఉండి కూర్చొని తినడానికి సిట్టింగ్ ఉండేది. ఇప్పుడు అదంతా కూడా మార్చేశారు. ఇంకా మేమైతే పైకి వచ్చి కూర్చొని ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఆర్డర్ ఇవ్వగానే ఫస్ట్ అయితే సూప్ ఇచ్చేసారు. ఆల్రెడీ మేము డిన్నర్ చేసి వెళ్ళామని చెప్పాను కదా, అందుకని చెప్పేసి హెవీ హెవీగా ఏం ఆర్డర్ ఇవ్వలేదు. లైట్గా హాఫ్ మండి ఆర్డర్ ఇచ్చాము. అది కూడా సూప్ తాగేలోపు తీసుకొచ్చేసారు. అయినా కూడా అది కూడా ఎక్కువైపోయింది ఆ రోజు. ఇదివరకు ఇక్కడ ఇదంతా కూడా ఈ ఉయ్యాలలు ఈ సెట్టింగ్స్ ఇవేమి ఉండేవి కాదు. అప్పుడు ఏముండేవి అంటే ఈ ఉయ్యాలలు ఎంత సైజులో అయితే ఉన్నాయో అంత సైజులోనే మొత్తం అంతా కూడా ఆకులతో తీగలు తీగలుగా పందిళ్ళు వేసినట్టు ఉండేవి.
ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా అక్కడ కూర్చొని ఫొటోస్ అవి తీసుకునేవాళ్ళు. మేము కూడా దిగేవాళ్ళం అనుకోండి. ఇంకా ఇప్పుడు ఈ ఉయ్యాలలు ఇవన్నీ కూడా పెట్టేశారు. ఇంకా ఏవేవో చేస్తూనే ఉన్నారు.
ఇంకా మేము అక్కడ ఫుడ్ తినేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మిల్క్ షేక్ దగ్గరికి స్టార్ట్ అయిపోయాం.
ఇంకా మిల్క్ షేక్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళగానే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. లీలా గారు అయితే వెనీలా, నేనైతే మ్యాంగో, పిల్లలైతే చాక్లెట్ మిల్క్ షేక్ ఆర్డర్ చేశారు. విషయం ఏంటంటే మాకంటే ముందే చాలామంది వచ్చి ఆర్డర్ ఇచ్చి కార్లో వెయిట్ చేస్తున్నారండి. ఇంకా మేము కూడా లేట్ అయిద్దని చెప్పేసి చక్కగా కార్లో సాంగ్స్ వింటూ కూర్చున్నాం.
అందులో పడ్డ నీళ్ళు ఏమవుతుంటే డోర్లోకి వెళ్ళిపోయి మిషన్లు పాడవుతున్నాయి.
ఇంకా మేము అలా వెయిట్ చేస్తూ ఉండగానే చల్ల చల్లగా మా షేక్స్ కూడా వచ్చేసాయి. లీలా గారు అటుగా వర్క్ మీద వెళ్ళినప్పుడు ఈ షేక్ ఒకసారి ట్రై చేశారంట, చాలా బాగుంది, మీ అందరికీ కూడా ఇప్పిస్తాను అని చెప్పేసి ఎప్పటి నుంచో అంటున్నారు. తాగిన తర్వాత మాకు కూడా అర్థమైంది ఏంటంటే నిజంగా షేక్స్ చాలా బాగా చేశారు. దాంట్లో ఏ ఫ్లేవర్కి ఆ ఫ్లేవరే చక్కగా జెల్లీ బాల్స్ వేసారండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా అలా ఆ షేక్స్ని ఆస్వాదించుకుంటూ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ Leela Krishna Music Vlogs. అందరికీ బాయ్ అండి.